Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే రాజేంద్ర దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ అక్షయ్ రాజేంద్ర చేతులు పట్టుకుని, నాన్న మిమ్మల్ని ఇట్లాంటి పరిస్థితుల్లో చూస్తే నాకు చాలా బాధగా ఉంది. అందరికీ ధైర్యం చెప్పేవాడివి, ఇంట్లో ఏం జరిగినా సరే అందరికంటే ఎక్కువగా సంతోషించేవాడివి. అట్లాంటిది ఇలా ఉలుకు పలుకు లేకుండా నిన్ను నేను చూడలేకపోతున్నాను అంటూ అక్షయ్ కుమిలిపోతుంటాడు. ఇంతలో అవని వచ్చి, ఏంటండి మీరు అందరికీ ధైర్యం చెప్పే మీరే ఇలా మావయ్య గారి ముందు బాధపడుతుంటే ఇక మావయ్య గారు మళ్ళీ నార్మల్ మనిషి ఎలా అవుతారు చెప్పండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్తో అంటుంటే, అక్షయ్ చూడవని అందరికీ ధైర్యం చెప్తున్నా లోపల మాత్రం నాన్నగారు మళ్ళీ నార్మల్ మనిషి అవుతారా లేదా అన్న భయం పదే పదే నన్ను తొలిచేస్తుంది అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే అవని, చూడండి మావయ్య గారి గురించి ఇందాక డాక్టర్ ఒక విషయం చెప్పారు, ఆయన ఎమోషనల్ అయ్యారు అని. అలాగే మావయ్య గారికి త్వరలోనే కోలుకుంటుందన్న నమ్మకం నాకుంది. చూడండి మీరిలా మావయ్య గారి ముందు బాధపడుతుంటే ఆయన ఇంకా బాధపడతారు అంటూ ఇక అవని మాట్లాడుతూ ఉంటే అక్షయ్, నాన్న తిరిగి మళ్ళీ అందరితో ఎప్పుడు మాట్లాడతారో ఏంటో అని అనుకుంటూ అక్షయ్ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే, మావయ్య గారండి మీరు నిజంగానే శ్రేయ శ్రీమంతం విషయంలో ఆనందపడే మీలో రియాక్షన్ వచ్చిందా లేక మరేమన్నా జరిగిందా? నాకెందుకో జరిగిందంతా చూస్తుంటే పల్లవి మీద అనుమానంగా ఉంది. మీరు చైర్లో నుంచి పైకి లేస్తూ పల్లవి వైపు చెయ్యి చూపించారు. పైగా పల్లవిలో చాలా అంటే చాలా కంగారు కనిపించింది. నాకు పల్లవి మీద అనుమానంగా ఉంది అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్ర దగ్గర మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రాజేంద్ర చెయ్యి తన ఒడిలో నుంచి కింద పడుతుంది. అలా పడ్డంతో అవని మరింత కంగారు పడుతుంది. ఇక అవని పల్లవి మీద మరింత అనుమానిస్తుంది. ఇక అవని అయితే, మావయ్య గారండి నాకు ఆ పల్లవి మీదే మొదటి నుంచి అనుమానంగా ఉంది. అసలు మీకు ఇట్లాంటి పరిస్థితి కల్పించింది ఎవరన్నది ఇప్పుడే ఇవాళే తెలుస్తాను అని అనుకుంటూ ఇక అవని అయితే అక్కడి నుంచి బయటకు వెళ్ళి, అమ్మమ్మగారు మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా అవని వైపు చూస్తారు. ఇక కమలైతే, ఏంటొదినా నువ్వు ఏం మాట్లాడాలన్నా నిరభ్యంతరంగా మాట్లాడొచ్చు, దానికి ఈ ముసల్దాని పర్మిషన్ దానికి అని అంటుంటే, అది కాదు కన్నయ్య, ఇంటి పెద్ద బామ్మగారు ఆవిడతో మాట్లాడితేనే కదా ఇంట్లో అందరికీ తెలిసేది అని చెప్పి ఇక అవని అయితే పెద్దావిడతో మాట్లాడుతుంటే పెద్దావిడ, చూడు నువ్వేం చెప్పినా ఇంట్లో అందరూ వింటున్నారు కదా అని ఏది పడితే అదొచ్చి నాతో చెప్తే మాత్రం ఊరుకునేది లేదు అని అంటుంటే, బామ్మగారు నేను మాట్లాడేది మావయ్య గారి గురించే. ఆయన ఇట్లాంటి పరిస్థితి రావడానికి ఈ ఇంటి మీద బాగా నరదిష్టి పడిందని అందరూ అనుకుంటున్నారు అని అంటుంటే, అవును నువ్వన్నది కూడా నిజమే, నా కొడుకు ఆ రకంగా మారిపోవడానికి కారణం నరదిష్టే, అందరి కళ్ళు నా కొడుకు మీదే అని చెప్పి ఇక పెద్దావిడైతే అవనితో చెప్పి బాధపడుతుంటే అవని, అందుకే నేను మావయ్య గారి మీదున్న నరదిష్టి పోవాలన్నా ఈ ఇంటికి పట్టిన చెడు పీడలు చెడు గ్రహాలు వదలాలన్నా ఒక నాకు తెలిసిన స్వామీజీ ఉన్నారు, ఆయన్ని రేపు ఉదయమే రమ్మంటాను. ఇంటి పెద్దగా మావయ్య గారి తర్వాత మీకే కదా, మీ నిర్ణయమే తీసుకోవాలి కదా అని అంటుంటే ఇక పెద్దావిడైతే ఇన్నాళ్ళకి ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు, త్వరగా వాళ్ళని రప్పించు, ఇంటికి పట్టిన ఆ చెడు పీడలు చెడు గ్రహాలు వదిలిపోవాలి, నా కొడుకు మీద ఉన్న నరదిష్టి మొత్తం పోవాలి అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడుతూ ఉంటే పార్వతి కూడా, అవని త్వరగా వాళ్ళని పిలిపించు, ఆయన మళ్ళీ మామూలు మనిషి కావాలని కోరుకుంటున్నాను అంటూ ఇక పార్వతి కూడా చెప్తుంది. ఇంకా ఉదయాన్నే అందరూ కూడా ఆ స్వామీజీ ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో పల్లవి అయితే, ఏంటి అందరూ కలిసి హాల్లో మీటింగ్ పెట్టారు, ఎవరు ఇక్కడికి వస్తున్నట్టు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నారు అని అంటుంటే, అవునే వస్తున్నారు, ఈరోజు మనింటికి ఒకరు వస్తున్నారు అని ఇక పెద్దావిడ మాట్లాడుతూ ఉంటే దానికి పల్లవి, ఏంటి వస్తున్నారా, ఎవరు అని అడగడంతో ఇక అవని, స్వామీజీ వస్తున్నారు, ఆయన ఈ ఇంట్లో పూజ జరిపిస్తారు అని అంటూ ఉండగానే ఇక ఒక స్వామీజీ నడుచుకుంటూ లోపలికి వస్తుంటే ఒక్కసారిగా పల్లవి చూసి, ఏంటి ఇంటికి భూత వైద్యుడు వస్తున్నాడు అని అనడంతో, అవును ఈ ఇంటికి భూత వైద్యుడే వస్తాడు, ఎందుకంటే ఈ ఇంట్లో కొంతమంది దుష్టశక్తులు అలాగే చెడు గ్రహాలు ఇక మావయ్య గారిని పట్టి పీడించే నరదిష్టు అన్నీ వదిలించడానికి ఆయన్ని నేనే పిలిపించాను అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏయ్ నీకేమన్నా పిచ్చా, చదువుకున్నావు, ఈ రోజుల్లో కూడా ఇట్లాంటివి నమ్ముతావా, అయినా వీడొచ్చి ఏం చేస్తాడంట అని అంటుంటే ఒక్కసారిగా అతను లోపలికి వచ్చి, ఏంటమ్మా నన్నే తక్కువ చేసి మాట్లాడుతున్నావు, అసలు నేనెవరో నీకు తెలుసా, చూడు ఎట్లాంటి ఎట్లాంటి దయ్యాన్నైనా సరే ఇట్టే పట్టేస్తాను, అలాగే ఈ ఇంటి మీద చాలా అంటే చాలా గ్రహాలు పట్టి పీడిస్తున్నాయి. అందుకే ఈ ఇంటి పెద్ద మనిషి నడవలేకుండా ఉలుకు పలుకు లేకుండా అలాగే పడి ఉన్నాడు అని అంటుంటే ఒక్కసారిగా పార్వతి, అవును స్వామీజీ, మీరు చెప్పింది నిజమే. నా భర్త ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉన్నారు. గత కొద్ది రోజుల నుంచి ఆయన ఎవ్వరితో మాట్లాడలేకపోతున్నారు, కోమాలో ఉన్నారు అని అంటుంటే ఇక వెంటనే భానుమతి పైకి లేచి, అవును స్వామీజీ, ఎలా అయినా సరే నా కొడుకు మళ్ళీ ఎప్పట్లాగే అందరితో మాట్లాడాలి, ఈ ఇంట్లో అటు ఇటు తిరగాలి, అప్పుడు గాని ఈ ముసల్దాని ప్రాణం సంతోషించదు అని చెప్పి ఇక పెద్దావిడ కూడా స్వామీజీతో మాట్లాడుతూ ఉంటే, స్వామీజీ చూడండమ్మా, మీ అందరికీ నేనొక విషయం చెప్తాను. నేను ఈ ఇంట్లో అడుగు పెట్టగానే నాకు అర్థమైపోయింది, ఈ ఇంట్లో ఒక దుష్టగ్రహం ఉంది. దాన్ని ఎలా అయినా సరే పట్టి తీసుకెళ్ళి సముద్రంలో వదిలేస్తాను అని అంటుంటే ఇక పల్లవి, ఏంటి వీడు మరీ ఓవర్ చేస్తున్నాడు, నిజంగానే మావయ్య గారు పడిపోవడానికి కారణం నేనే అని కనిపెట్టేస్తాడా, లేకపోతే కావాలని ఈ అవని ఏమన్నా ప్లాన్ చేసిందా అని చెప్పి ఇక పల్లవి అయితే భయంతో ఆ స్వామీజీని అలాగే అవనిని చూస్తుంది. అవని అయితే కళ్ళని పైకెగరేసి, ఈరోజు నువ్వు నీ బండారం మొత్తం కూడా బయట పడిపోతుందిలే అని చెప్పి ఇక కళ్ళతోనే సైగ చేస్తుంది. ఒక్కసారిగా పల్లవి అవని అలా సైగ చేయడంతో షాక్ అయిపోతుంది. ఇక స్వామీజీ అయితే తన బ్యాగ్లో నుంచి ఆయన పూజకి కావలసిన వస్తువులన్నింటినీ తీసి ఇంటి మధ్యలో ముగ్గైతే వేస్తాడు. ఒక్కసారిగా ఇక శ్రేయ అయితే, ఏంటి ఇంటి మధ్యలో ఈ ముగ్గు, అయినా ఇట్లాంటివన్నీ ఏంటి అని అంటుంటే ఇక ఇంతలో కమలైతే, వదిన ఏం కంగారు పడకండి, మీకు ఏమీ జరగదు, పైగా ఏమీ జరగకూడదని అవని వదిన ఇవన్నీ చేయిస్తుంది. రేయ్ అన్నయ్య నువ్వైనా చెప్పరా అని అంటుంటే, అవును శ్రేయ, నాన్నగారికి ఇట్లాంటి పరిస్థితిని ఎవరు కల్పించారో తెలుసుకోవడానికి ఈ ఏర్పాట్లు అని చెప్పడంతో, ఓ అవునా, ఇట్లాంటివి చేస్తే అవి తెలుస్తాయా అని చెప్పి శ్రేయ ఆశ్చర్యపోతూ ఇక ఒక పక్కన కూర్చుంటుంది. ఇంకా ఆ స్వామీజీ అయితే చక్కగా ముగ్గు వేసి ముగ్గు మధ్యలో ఒక దీపాన్ని వెలిగిస్తాడు. అలాగే కొన్ని నిమ్మకాయల్ని కోసి వాటికి పసుపు కుంకుమ అద్ది నాలుగు మూలలా పెడతాడు. ఆ తర్వాత ఏవేవో మంత్రాలు చదువుతూ ఇక ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేస్తాడు. పల్లవి అయితే, ఏంటి వీడు నిజంగానే ఆ ముసలుడు ఆ రకంగా పడిపోవడానికి కారణం నేనే అని కనిపెట్టేస్తాడా? అంత సీన్ లేదులే, అంత ఈజీగా నేనెందుకు బయటపడతాను అంటూ పల్లవి తన మనసులో అనుకుంటుంది. ఇక పెద్దావిడైతే, స్వామీజీ ఎలా అయినా సరే నా కొడుకు ఇలాంటి పరిస్థితి కల్పించిన దాన్ని ఈరోజు కనిపెట్టే తీరాలి. అలాంటి వాళ్ళని వదిలిపెట్టేది లేదు, అది ఆడదైనా మగవాడైనా అని చెప్పి పెద్దావిడ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి స్వామీజీ, చూడండమ్మా, ఈరోజు మీ అబ్బాయి అలాంటి పరిస్థితి రావడానికి కారణమైన వ్యక్తి మనతో పాటు మనలోనే ఇక్కడే ఉన్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. అలాగే ఇదంతా చేసింది ఒక లేడీ అని చెప్పడంతో ఇక పల్లవికి ఒళ్ళంతా చెమటలు పడతాయి. ఇంతలో అవని పల్లవి దగ్గరికెళ్ళి, ఏంటి ఒళ్ళంతా చెమటలు పడుతుంది, ఇదంతా చేసింది కొంప తీసి నువ్వేనా ఏంటి అని చెప్పి అవని అడగడంతో ఇక పల్లవి అంత ఈజీగా నేనెందుకు దొరికిపోతాను అని తన మనసులో అనుకుంటూ, ఏంటి ఏంటిదంతా, చూడు నువ్వేదో ప్రయత్నాలు చేస్తున్నావు కదా, చేసుకో, మధ్యలో నన్నెందుకు లాగుతున్నావు, ఆయన మావయ్య గారిని నేనెందుకు పడేస్తాను, అసలు ఏం మాట్లాడుతున్నావు, మరీ ఓవర్ చేస్తున్నావు అని చెప్పడంతో ఇక ఆ స్వామీజీ అయితే, చూడండమ్మా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అని అడగడంతో ఒక్కసారిగా ఆరాధ్య, నేను చెప్తాను, మా ఇంట్లో మా మమ్మీ డాడీ, అలాగే మా ఇద్దరు బాబాయిలు, ఇద్దరు పిన్నులు, ఇక మా నానమ్మ తాతయ్య, అలాగే బామ్మ అండ్ నేను, ఇక ఇదిగో ఈను పెయిన్ గెస్ట్ అని చెప్పి కోటిలింగాన్ని చూపిస్తాడు. ఒక్కసారిగా ఇక అందరినీ కలిపి ఆ స్వామీజీ లెక్కేసుకొని మొత్తం ఆ 3 6 7 8 అంటూ ఇక అందరినీ లెక్కేసుకుని 10 మంది ఉన్నారు. చూడండి మీరు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఇదిగో ఈ నిమ్మకాయల్ని కట్ చేయాలి, వీటిని పూజలో పెడుతున్నాను, ఈ నిమ్మకాయ కట్ చేస్తే ఇందులో వచ్చిందాన్ని పట్టించి మీరు మీ ఆ పెద్దాయన విషయంలో ఏ రకంగా ఉన్నారో తెలుస్తుంది అని చెప్పి ఇక స్వామీజీ మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవి, ఏంటి నిమ్మకాయ కట్ చేస్తేనే మా మావయ్య గారికి హాని కలిగించింది ఎవరో తెలిసిపోతుందా, అది ఎలా అని అంటుంటే, చూడండమ్మా ఈ నిమ్మకాయని కట్ చేస్తే ఇందులో ఎరుపు రంగు వస్తే ఆయన అట్లాంటి పరిస్థితి రావడానికి కారణం వాళ్ళే అని మీ కళ్ళ ముందే బయటపడుతుంది. ఒకవేళ ఎరుపు కాకుండా ఏ రంగు రాకపోతే మీరు ఏమీ చేయలేదని, అలాగే పసుపు రంగు వస్తే ఆయన మీద మీకు అపారమైన ప్రేమ ఉందని అని చెప్పి ఇక ఆ స్వామీజీ అయితే నిమ్మకాయ గురించి చెబుతూ ఉంటే ఇక పల్లవి అయితే ఓ అవునా అన్నట్టుగా ఇక క్యాజువల్గా ఉంటుంది. ఇంకా అందరూ కూడా అక్కడ ఒక్కొక్క నిమ్మకాయని కట్ చేసి ఇక స్వామీజీ ముందు పెడుతుంటారు. ఆ నిమ్మకాయ మామూలుగానే ఉండడంతో ఇక అందరూ కూడా ఆ నిమ్మకాయని చూసి అందరి నిమ్మకాయలు కూడా నార్మల్గానే ఉంటాయి. ఇక ఆఖరిగా పల్లవిని వచ్చి నిమ్మకాయ కట్ చేయమంటారు. ఇక పల్లవి నేనా అని ఆశ్చర్యపోతుంటే ఇక అవని, అవును పల్లవి, అందరం కట్ చేసేసాం, నువ్వు మాత్రమే మిగులున్నావు, నువ్వు కూడా కట్ చేస్తే అసలు మావయ్య గారి విషయంలో ఎవరు హాని కల్పించారో అది తెలిసిపోతుంది అని చెప్పడంతో ఇక పల్లవి, అందరి నిమ్మకాయలు నార్మల్గానే వచ్చాయి, ఇప్పుడు నేను కట్ చేసిన నిమ్మకాయ రెడ్గా వస్తే నిజంగానే మావయ్య గారు అలా వీల్ చైర్లో ఉండడానికి, కోమాలో వెళ్ళిపోవడానికి కారణం నేనే అని అందరికీ తెలిసిపోతుంది. ఆ తరువాత నా పరిస్థితి అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ముందుకు వెళ్లకుండా, షిట్, ఇట్లాంటివన్నీ నేను నమ్మను, ఇట్లాంటి వాటి మీద నాకు పెద్దగా నమ్మకం లేదు, చూడండి ఇతన్ని మీరు నమ్ముతున్నారేమో, వీణ్ణి నేనైతే నమ్మను అనుకుంటూ ఇక పల్లవి లోపలికి వెళ్ళబోతుంటే అవని, ఆగు పల్లవి, చూడు మావయ్య గారి కోసం ఇక్కడ నువ్వు నమ్మకం లేకపోయినా ఆ స్వామీజీ ఇచ్చిన నిమ్మకాయని కట్ చేసి వెళ్ళిపో, ఆ తర్వాత చేయవలసిన పూజలు స్వామీజీ చేస్తారు అని అంటుంటే, చూడు వీటన్నింటినీ నువ్వు నమ్ముతున్నావు కాబట్టి వాటిని కట్ చేసావు. ఆఖరికి ఒక లాయర్ కూతురు, లాయర్కి భార్య అయిన శ్రియా కూడా ఇట్లాంటివన్నీ నమ్ముతుంది, కానీ ఇట్లాంటి మూఢనమ్మకాలు నేను అస్సలు నమ్మను అనుకుంటూ ఇక పల్లవి అయితే లోపలికి వెళ్ళబోతుంటే ఇక కమల్, ఏయ్ ఆగు, ఏంటి ఆ నిమ్మకాయని కట్ చేయమంటే ఏదో నాన్నని నువ్వే పైనుంచి కిందకి తోసేసినట్టుగా అంత టెన్షన్ పడుతూ లోపలికి వెళ్ళిపోతున్నావు, ఒకవేళ అది కట్ చేస్తే నీ బండారం మొత్తం బయటపడిపోతుంది అన్నట్టుగా ఎందుకు అంతలా బెదిరిపోతున్నావు అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవి, అయ్ బాబోయ్, ఇదేంటి నా అంతటి నేనే దొరికిపోయేలా చేసుకుంటున్నానా అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ, బావా ఏం మాట్లాడుతున్నావు బావా, నువ్వు కూడా వాళ్ళతో కలిసి చూడు బావా, ఇవన్నీ మూఢనమ్మకాలు, డబ్బుల కోసం వీడు ఇదిగో ఇంటి మధ్యలో ముగ్గు వేసి దానిలో దీపాలు పెట్టి బయట బజార్లో 4 నిమ్మకాయలు కొనుక్కొచ్చి వాటిని కట్ చేయమంటూ ఏదేదో పిచ్చి వాగుడు వాగుతున్నాడు. చూడు బావా, ఇంట్లో మావయ్య గారి మీద మీ అందరికీ కూడా చాలా ప్రేమ అభిమానాలున్నాయి, కానీ మీ ఎవ్వరికీ ప్రేమ లేనట్టు ఆ నిమ్మకాయ నార్మల్గానే ఉంది, అందులో ఎటువంటి ఎల్లో కలర్ లేదు. చివరికి అత్తయ్య గారు కూడా మావయ్య గారిని ప్రేమించట్లేదా, ఆవిడ కట్ చేసిన నిమ్మకాయ కూడా నార్మల్గానే ఉంది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇంతలో స్వామీజీ, చూడమ్మా నేను చెప్పింది నీకు సరిగా అర్థం కాలేదేమో, పసుపు రంగు వచ్చిన నిమ్మకాయ మీకు ఆయన మీద ప్రేమ ఉందని, అలాగే ఆయన కూడా మీ మీద అంతే ప్రేమని ఇచ్చినట్టయితే ఆ నిమ్మకాయ పసుపు రంగులో ఉంటుంది. కానీ ఆయన చూపించినంత ప్రేమని ఇక్కడ ఉన్న వాళ్ళెవరూ కూడా చూపించలేకపోయారేమో, అందుకే ఇది ఆ పసుపు రంగులోకి మారలేదేమో. కానీ మీరొకవేళ నిజంగానే మీ మావయ్య గారిని అంత అభిమానిస్తే, ఆయన కూడా మిమ్మల్ని అంతే ప్రేమగా చూసుకుంటే ఖచ్చితంగా మీరు కట్ చేసే నిమ్మకాయ పసుపు రంగులో మారుతుంది అని చెప్పి ఇక స్వామీజీ చెప్పడంతో పల్లవి తన మనసులో ఓ అవునా, సరే అయితే కట్ చేస్తాను అని అనుకుంటూ నిమ్మకాయని తీసుకొచ్చి ఇక ఆ ముగ్గులో పెట్టి కొయ్యగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే, పల్లవి, ఇన్ని రోజులు నువ్వు మీ మావయ్య గారి విషయంలో ఇంత ప్రేమని ఇంత అభిమానాన్ని చూపిస్తావని అస్సలు అనుకోలేదు. మీ మావయ్య గారి మీద నీకు ఇంత ప్రేమ ఉందని, అలాగే ఆయన చూపించే ప్రేమ కూడా నీ ప్రేమతో సరిసమానమని నిరూపించుకున్నావు అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవిని దగ్గరకు తీసుకుంటే పెద్దావిడ, రేయ్ చూడండ్రా, కన్న కొడుకులైనా మీరు మీ నాన్న చూపించే ప్రేమలో ఒక్క వంతు కూడా చూపించలా, కానీ నా మనవరాలు మీ నాన్నని ఆ వాడు చూపించే ప్రేమ కంటే ఎక్కువ ప్రేమతో చూస్తుంది, అందుకే చూసావుగా అది కోసిన నిమ్మకాయ పసుపు రంగులో మారింది అని చెప్పి ఇక పెద్దావిడైతే అందరికీ చెబుతూ ఉంటుంది. ఇక అవని అయితే ఒక రకంగా పల్లవి వైపు చూస్తుంటే పల్లవి మాత్రం తనేదో సాధించేసినట్టుగా అవని వైపు చూసి కళ్ళని పైకెగరేస్తూ కళ్ళతో నిమ్మకాయని చూపించి ఇక తను చేసింది గుర్తు చేసుకుంటుంది. స్వామీజీ నిమ్మకాయల గురించి చెప్పిన మరుక్షణం ఇక లోపల ఫ్రిడ్జ్లో నుంచి ఒక నిమ్మకాయని తీసి తన దగ్గర వాళ్ళ ఇంట్లోని పసుపుని ఒక ఇంజెక్షన్ ద్వారా నిమ్మకాయలోకి పంపిస్తుంది. ఇక నిమ్మకాయ మొత్తం కూడా పసుపు రంగులో మారేలాగా చేస్తుంది. ఆ తర్వాత స్వామీజీ నిమ్మకాయ కట్ చేయమని చెప్పినప్పుడు ఇక పల్లవి చిన్న న్యూసెన్స్లా చేసి తను స్వామీజీ ఇచ్చిన నిమ్మకాయకి బదులు తను ఇంజెక్ట్ చేసిన ఎల్లో కలర్ నిమ్మకాయని ఇక అక్కడ పెట్టేస్తుంది. ఆ తర్వాత ఆ నిమ్మకాయని దాచిపెట్టి ఆ పసుపు రంగు నిమ్మకాయని కట్ చేసి అందరి ముందు కూడా తనకి రాజేంద్ర ప్రసాద్ మీద చాలా ప్రేమ గౌరవం ఉన్నాయని నిరూపించుకుంటుంది. ఇక పల్లవి అయితే గట్టిగా, అవని అయితే గట్టిగా చప్పట్లు కొడుతూ, చూడు పల్లవి, అందరి నిమ్మకాయలు రంగు మారలేదు, కానీ నీ నిమ్మకాయ మాత్రమే రంగు మారింది, అది ఎలా అన్నది నేను చెప్తాను అని చెప్పి ఇక అవని అయితే, అత్తయ్య నన్ను క్షమించండి, మీకు ఒక నిజాన్ని చెప్పలేదు. నిజానికి ఈయన ఏ స్వామీజీ కాదు, ఈయన ఇన్స్పెక్టర్ అభిరామ్ దగ్గర ఉండే ఒక కానిస్టేబుల్. ఈయన సహాయంతోనే ఈరోజు నేను మావయ్య గారికి ఇట్లాంటి పరిస్థితి తీసుకొచ్చినా ఇదిగో ఈ పల్లవిని పట్టుకోగలిగాను అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కమలైతే, వదిన ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును కన్నయ్య, ఎందుకంటే ఈ పల్లవిని మావయ్య గారిని తోసిందన్న సాక్ష్యం నా దగ్గర ఏదీ లేదు, ఇదిగో ఈ వీడియో తప్ప అని చెప్పి ఇక చేత్తో రాజేంద్ర ప్రసాద్ని తోసిన వీడియో అయితే చూపిస్తుంది. అక్కడ పల్లవి చెయ్యి మాత్రమే కనిపిస్తుంది. ఇంతలో ఆ చేతికి ఉన్న బ్రాస్లెట్ చూసి కమల్ ఇంకాస్త వీడియోని పెద్దది చేసి, వదినా ఈ బ్రాస్లెట్ ఇది ఎక్కడో చూసానే అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న ఆరాధ్య, ఆ బ్రాస్లెట్ పిన్నిదే, పిన్ని ఆ బ్రాస్లెట్ని తన గదిలో దాచిపెట్టింది, దానికోసం నేను అడిగితే ఇవ్వలేదు కూడా అని చెప్పి ఇక ఆరాధ్య అయితే పల్లవి గురించి నిజాన్ని బయటపెడుతుంది. ఇక అవని అయితే పల్లవి చెంప పగలకొట్టి, నీకు బుద్ధుందా? ఎందుకు ఇలా చేశావు? దేవుళ్ళంటి మావి గారిని చంపాలనుకున్నావా? ఆయన నీకేం అన్యాయం చేశారు? నువ్వు ఇంటికి కోడలుగా వచ్చినా నిన్ను కన్న కూతుర్లా చూసుకున్నారు, కానీ నువ్వు ఆయన్ని చంపాలనుకుంటావా అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని కొట్టబోతే ఇక పల్లవి ఆగక, నాటకాన్ని బాగానే బాగానే మొదలుపెట్టావు, కానీ నేను మావయ్య గారిని ఏమీ చేయలేదు అత్తయ్య, చూశారుగా ఈ పల్లవి ఈ అవని ఏం చేస్తుందో. మావయ్య గారి మీద నాకు ప్రేమ ఉంది, అలాగే ఆయన కూడా నా మీద అంతే ప్రేమ చూపిస్తున్నారని నేను అనుకుంటున్నాను. నిజానికి శ్రేయ ఉంది, పైగా కడుపుతో ఉంది. తన్ని నిమ్మకాయ కట్ చేసినప్పుడు ఎంత ఫీల్ అయిందో నేను చూశాను. అట్లా నా విషయంలో కూడా.